సో వ్యూవర్స్, ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, Subhash Gowda గారు. అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు చాలా మంది అయితే అమ్మాయిలు అంటే మాకు జుట్టు అంటే చాలా ఇష్టం.
అవును.
సో మాకు జుట్టు అన్నది రాలిపోతుంది సార్ చాలా మంది అమ్మాయిలకి. షాంపూ యూస్ చేస్తున్నప్పుడు పలచబడిపోవడము, లేదంటే హెయిర్ ఫాల్ ఎక్కువ అవడము. ఏ ఆయిల్ రాసుకుంటే మంచిది సార్? చాలా ఆయిల్స్ వాడి చాలా ఏమంటారు మెడిసిన్స్ కూడా వాడాము హెయిర్ లాస్ అవ్వకుండా, కానీ నో యూస్.
ఖచ్చితంగా మీరు చెప్పుండేది 100% నిజమే. ఇప్పుడు ఆడవాళ్ళకి హెయిర్ లాస్ ఎక్కువ అవడానికి కారణం చికెన్.
చికెన్.
చికెన్ తినడం వల్ల కొంతమందికి హెయిర్ లాస్ అవుతుంది. ఎక్కువ ఓవర్ హీట్ అవ్వడం వల్ల హెయిర్ లాస్ వస్తుంది. జాస్తి ఎక్కువ టెన్షన్ తీసుకునేవాళ్ళు, ఈ కంప్యూటర్ల ముందర, టీవీ ముందర ప్రెజర్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడాను హెయిర్ ఫాల్ అవుతుంది.
ఆ వర్క్ పరంగా ప్రెషర్స్ చాలా మంది ఫేస్ చేస్తున్నాం. సో
థైరాయిడ్ వచ్చింది అంటే పూర్తిగా పోతుంది హెయిర్ ఫాల్.
అమ్మో!
థైరాయిడ్ వచ్చినా హెయిర్ ఫాల్ అవుతుంది. ముందులాగా మనకి అన్ని రకాల ఆకుకూరలు తినేవాళ్ళు లేరు. ఇప్పుడు ఒక 4-5 ఆకుకూరలే తింటున్నారు. విటమిన్స్ లోపాల వల్ల కూడాను మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. బ్రెయిన్ తల ఎక్కువ హీట్ కాకుండా సలువు చేసుకొని ఎంటికలకి మంచి ఆయిల్ పెడుతూ, మన పెద్దోళ్ళు చిన్నప్పటి ఇంకా సచ్చేంత వరకు కూడా ప్రతిరోజు ఆయిల్ వాడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ప్రస్తుతానికి అలాంటిదే లేదు. బట్టలకి అవుతాయి, బెడ్కి అవుతుంది, ఇలా ఏదేదో చెప్తూ వాడట్లేదు. ఇంకా కొన్ని రెడీమేడ్ ఆయిల్ వాడుతుంటే అవన్నీ కల్తీ, ఒరిజినల్ లేక అది కుదరదు.
అవునండి, అది నిజమే. హ్మ్.
సో ఇలాంటి సమస్య వచ్చిన వాళ్ళు ఏం చేసుకోవాలా, ఏ మూలికలు వాడుకోవాలా అని చాలా మంది ఏదేదో 1-2 వాడుతుంటారు. వాళ్ళకి చేసే విధానం తెలియక, ఎలా చేసుకోవాలని తెలియక కూడా రిజల్ట్ రావట్లేదు. ఇక్కడ మీకు మూలికలు ఉన్నాయి.
అవును.
ఈ మూలికలు నేను చెప్తాను ఏ విధంగా చేసుకోవాలని. ఇలా చేసుకొని వాడితే 100% మీకు రిజల్ట్ అనేది వస్తుంది, ఎంటికలు అనేది వస్తాయి. చాలా కాలం వాడిన వాళ్ళకి వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది. నల్ల ఎంటికల పూర్తిగా తెల్లగా అయిన వాళ్ళు కూడా నల్లబడుతుంది.
ఓకే.
ఓపికగా కొంతకాలం వాడాలి. దీనికి కావలసిన పదార్థాలు చూడండి. మొట్టమొదట ఇది ఉమ్మిత్తాకు. ఇది ఉమ్మిత్తాకు, దీన్ని నల్లుమ్మిత్తాకు అంటారు.
ఉమ్మిత్తు. ఓకే.
ఈ నల్లుమ్మిత్తాకు మనం ఒక ఆకు తెచ్చి ఒక 100 గ్రాములు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ జతలోకి చూడండి, ఇది మన గోరింటాకు.
అవును, గోరింటాకు.
గోరింటాకు, ఈ గోరింటాకు పేస్ట్ కూడా 100 గ్రాములు తీసుకోవాలి. ఈ 100 గ్రాముల పేస్ట్ బాగా రుబ్బి తీసి పెట్టుకొని, అదేవిధంగా ఇది ముద్ద మందారం, ఈ పువ్వ పేస్ట్ 100 గ్రాములు, అదేవిధంగా ఆకు పేస్ట్ 100 గ్రాములు, ఇవి రెండు 100 100 తీసుకోవాలి.
ఓకే. అవునండి. అన్నీ 100 గ్రాములు తీసుకోవాలి.
ఇవన్నీ 100 చెప్తాను.
ఓకే.
ఇంకా ఇది వచ్చి మర్రి ఊడలు, మన మర్రి చెట్టు మర్రి మాను ఊడలు ఇవి.
ఓకే.
ఈ మర్రి మానులో ఇలా తెల్లగా వచ్చిండే ఊడలు మాత్రం ఇలాంటివి తీసుకున్నారంటే నేతవి.
లేతగున్నవి.
ఇది 100 గ్రాములు తెచ్చి పేస్ట్ 100 గ్రాములు పేస్ట్ రెడీ చేసుకోవాలి.
ఓకే.
ఈ 100 గ్రాముల పేస్ట్ కూడా ఇందులోకి కలిపి మనకు అదే విధంగా కరివేపాకు, మన సాంబార్కు వాడేది, ఇంటికి వాడే కరివేపాకు, దీని పేస్ట్ కూడా 100 గ్రాములు. ఇక్కడ ముఖ్యమైన ఐటమ్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది కొద్దిగా వాడింది భృంగరాజ.
భృంగరాజ.
దీన్నే మనం గుంటగలగర అని పిలుస్తాం తెలుగులో, ఇంగ్లీష్లో భృంగరాజ అంటారు. చాలా నంబర్ 1 ముఖ్యమైన దీనికి కావాల్సిన పదార్థం అంటే ఈ భృంగరాజ.
ఓకే.
ఈ భృంగరాజ పేస్ట్ మాత్రం 200 తీసుకోవాలి.
200.
200. ఇవన్నీ 100 100 అయినప్పుడు ఇది 200 తీసుకోవాలి.
200 గ్రామ్స్. అంటే దీంతోనే ఎక్కువ బ్లాకిష్ అవుతుంది అంటారా?
దీంట్లోనే లోహ గుణము, ఈ గుంటగలగర అనేది లోహ గుణం. లోహ గుణం తక్కువ అవడం వల్లనే మనకు ఈ ఎయిర్ సమస్య అనేది వస్తుంది. అదేవిధంగా ఉసిరికాయలు చూడండి, ఇది మనకు అడవి ఉసిరికాయలు.
ఓకే. అడవి ఉసిరికాయలు చాలా బాగున్నాయి.
ఈ ఉసిరికాయల రసము 200 తీసుకోవాలి, దీని రసం.
ఓకే.
ఈ పచ్చి ఐటెంలన్నీ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం మిక్సీకి వేసి పేస్ట్ చేసుకొని దానికి ముందు రోజే మీరు ఏం చేయాలంటే ఎండి వస్తువులు మనకు కొన్ని రెడీమేడ్ షాపుల్లో దొరికేట్లా తెచ్చి నీళ్ళు నానబెట్టాలి.
ఓకే.
దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇక్కడ చూడండి, దీన్నే భద్రముష్టి అని పిలువబడుతుంది.
భద్రముష్టి.
భద్రముష్టి, కొన్ని చోట్ల తుంగగడ్లు అని కూడా పిలుస్తారు దీన్ని. ఈ తుంగగడ్లు ఒక 50 గ్రాములు. అదేవిధంగా రెండో పదార్థం వచ్చి మెంతులు, మనం వంటకు వాడే మెంతులు.
మెంతులు.
ఈ ఎండు వస్తువులన్నీ మనం ప్రతిసారి ఏం చేయాలంటే నీళ్లు నానబెట్టి పెట్టాలి, ఒకరోజు ముందే నానాలి. అదేవిధంగా ఇది మనకు రోజు పూలు చూడండి, ఈ రోజు పూలు కూడా ఇప్పుడు వీళ్ళకి తెలియచేయడానికి ఎండిది పెట్టాను, మనం పచ్చిది వాడుకుంటే ఇంకా మంచిది.
ఓకే. ఎండిపోయిన రోజు.
ఈ రోజు పూలు ఒక 100 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా ఇది వచ్చి జటామాంసి.
జటా మాంసి.
జటామాంసి అంటారు చూడండి, ఇది ఆల్మోస్ట్ సన్న సన్నగా ఎంటికల్లాగానే ఉంటాయి.
అవునండి.
ఈ ఎంటికల్లాగా ఉండేది ఇది మనకు పచ్చి దొరకదు, ఎండిదే దొరుకుతుంది.
ఆహా.
దాన్ని కూడా మనం ఏం చేయాలా, నీళ్ళు నానబెట్టేయాలి. ఇంకొక పదార్థం వచ్చి ఒట్టి వేర్లు.
ఒట్టి వేర్లు.
ఒట్టి వేర్లు ఇది చాలా సుగంధ ద్రవ్యం, గమగమ అని ఉంటుంది. దీన్ని కూడా ముక్కలు ముక్కలుగా తొరిగేసి నీళ్ళు నానబెట్టేయాలి.
ఓకే.
ఇంకొక పదార్థం వచ్చి మయూరిషికే.
మయూరిషికి.
మయూరిషికే ఇది నములి తలపైన ఎలా ఉంటుందో జుట్టు అలాగే ఉంటుంది మయూరిషికే అనే చెట్టు. ఈ చెట్టు కూడా మీకు పచ్చి దొరికితే పచ్చిది వాడచ్చు, లేదంటే ఎండిదైనా నీళ్ళు నానబెట్టి వాడుకోవచ్చు.
ఎండిది దొరికితే ఎండిదైనా వాడుకోవచ్చు.
అదేవిధంగా ఇక్కడ మనకు కావాల్సిండేది మరో రెండు వస్తువులు. ఇక్కడ చూడండి, ఇది వచ్చి కరక్కాయలు, కరక్కాయ, తాండ్రకాయలు.
కరక్కాయలా? తాండ్రకాయ.
ఇవి రెండు కూడా 100 100 గ్రాములు తెచ్చి దీంతో పాటు నీళ్ళు నానబెట్టేయాలి. ఇవన్నీ బాగా నానిన తర్వాత మనం దీనికి స్వచ్ఛమైన కొబ్బరి నూనె తీసుకొని
అది ఎన్ని గ్రాములు?
ఒక ఇవన్నీ 100 100 ఇప్పుడు నేను చెప్పిన మోతాదులో వేసినప్పుడు 2 లీటర్లు కొబ్బరి నూనె, 2 లీటర్లు కొబ్బరి నూనె.
2 లీటర్లు. ఓకే.
న్యాచురల్ గా మనం ఆడిచ్చిండే కొబ్బరి మాత్రమే అయి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో అంగిట్లో తెచ్చేది ఫిల్టర్ అయ్యిండేది వాడకండి.
ఓకే.
మీరు గానుగలో ఆడిచ్చిండేది మీ అక్కపక్కల ఆడేవాళ్ళు ఉంటారు, అక్కడిది మాత్రం తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ 2 లీటర్ల కొబ్బరి నూనె తెచ్చి ఇప్పుడు చేసిండే ఈ పేస్ట్, అదేవిధంగా ఈ వస్తువులు మనం నూనెలో నానబెట్టింటాం నీళ్ళతో.
ఓకే.
ఈ వస్తువులన్నీ ఒక కుండ కానీ లేక రాగి పాత్ర కానీ దీంట్లో వేసి సన్న మంటలో మరిగించాలి. మనకి ఇది ఒక రోజు లేక 2 రోజులు పడుతుంది. ఈ పేస్ట్ నూనె అంతా కలిపి ఒక దాంట్లో వేసి ఇవన్నీ నానబెట్టిండే నీళ్లతో సహా వేసేయాలి.
ఓకే.
అదేవిధంగా ఇంపార్టెంట్ ఇంకొక ఐటెం ఏంటంటే ఈ ఊడుగ గింజలు.
ఊడుగు గింజలు.
ఇది ఊడుగ గింజలు. ఎంటికలు రావాలంటే నంబర్ 1గా పనిచేసేది ఈ ఊడుగ గింజలు.
ఓకే.
ఈ ఐటెంలన్నీ వేసిన తర్వాత దీన్ని అర్ధం పర్ధం జజ్జి కొట్టుకోవాలి.
వేరుశనక్కాయల్లాగా ఉన్నాయి ఇవి.
చూడ్డానికి అలాగే ఉంటుంది, కాయ కూడా బాగుంటుంది, తినచ్చు ఇది సీజన్లో మనకు. దీన్ని మిక్సీ పొట్టి బాగా అర్ధం పర్ధం జజ్జి కొట్టేసి ఇందులో ఉండే నీళ్ళ అంశం అంతా ఇమురే టైంలో ఇది కూడా వేసేయాలి.
ఓకే.
ఇది వేసి బాగా ముందుగా కూడా వేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. అనుభవం లేని వాళ్ళు ముందుగానే వేసేయండి, దాంతో పాటు జతలోనే.
ఓకే.
లేని వాళ్ళు దాంట్లో ఉండే కషాయం ఇమురిపోయి ఇంకా నూనె బాగా ఉడుకుతుంది అనే టైంలో దీన్ని కూడా వేసి బాగా ఉడికించాలి.
ఓకే.
అలా ఉడికించి సన్న మంటలో మినిమం 2 రోజులు పడుతుంది. ఇలా ఉడికించిన దాన్ని ఫిల్టర్ చేసి ఎత్తిపెట్టుకుని ఆయిల్ ప్రతిరోజు కానీ కనీసం 2 రోజులకు ఒకసారి అప్లై చేస్తూ వచ్చారంటే అప్పుడు మీకు ఎంటికలు నల్ల పడతాయి, కొత్త ఎంటికలు వస్తాయి, ఒత్తుగాను అవుతుంది.
ఓకే. ఒత్తుగా అవుతుందా జుట్టు? ఓకే.
కొంతమందికి కెంచెంటికలు అయిపోయింటాయి, రెడ్ కలర్స్ వచ్చేస్తుంటాయి, అది కూడా పోయి మళ్ళీ బ్లాక్ వస్తుంది,
అవునండి. పలచబడిపోవడము, చిట్లిపోవడం జరుగుతుంది.
బాగా చిట్లు పోవడము జరుగుతూ ఉంటుంది. ముందు కాలంలో జడేసేవాళ్ళు ఎండకి పోవట్లేదు ఎంటికలు, ఇప్పుడు జడ వదిలేయడం వల్ల కూడాను ఎంటికలు అనేది చిట్లు పోతున్నాయి.
ఓకే.
దానివల్ల అలాంటి వాళ్ళు అందరూ దీన్ని వాడుకుంటూ వస్తే ఖచ్చితంగా మీ హెయిర్ ఫాల్ సమస్యని క్లియర్ అవుతుంది.
ఓకే.
ఈ ఆయిల్ వాడడం వల్ల ఓన్లీ హెయిర్ ఫాలే కాక ఎక్కువ టెన్షన్స్, ఈటు, తలనొప్పి సమస్య కూడా పోతుంది.
ఆహా! ఓకే.
అదేవిధంగా కంట్లో ఉండే సమస్యలు కూడా పోతుంది. ఈ ఆయిల్ అప్లై చేసినప్పుడు, స్నానం చేసినప్పుడు ప్రతిసారి కుంకుడుకాయతో కానీ సీకాయ పౌడర్తో కానీ స్నానం చేస్తూ వచ్చే ఇంకా ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు లాగే దొరికే షాంపూలు కాక మనకు న్యాచురల్గా సీకాయ, కుంకుడుకాయ, ఆ కాలంలో మంగ వేర్లు, అదేవిధంగా చిగురాకు కూడా స్నానం చేసేదానికి బాగా పౌడర్ చేసి అప్లై చేసుకొని స్నానం చేసేవాళ్ళు.
ఓకే.
అలాంటి సీకాయ న్యాచురల్గా సీకాయ అందరికీ దొరుకుతుంది, దాన్ని ట్రై చేయండి చాలు.
ఓకే.
ఈ ఆయిల్ అప్లై చేస్తూ దాన్ని ట్రై చేస్తూ వచ్చారంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
ఈ ఆయిల్ వాడేంత కాలము చికెన్ తినకూడదు. మనకి పారం కోళ్ళు అనేది అస్సలు వాడకూడదు.
ఓకే.
ఒకవేళ నేను తినలేను ఉండే ఉన్నల్లా అనుకున్న వాళ్ళైతే నాటుకోడి వాడచ్చు, మటన్ గొర్రె మటన్ వాడచ్చు.
ఓకే.
చికెన్ మాత్రం తినకూడదు.
ఓకే.
అదేవిధంగా కొంతమంది మగవారు కూడాను బట్టతలతో కానీ ఏర్పాల సమస్యతో బాధపడుతుంటారు. వాళ్ళు డ్రింక్స్, స్మోకు చేయకూడదు. వాళ్ళు ఈ పత్యం పెరుగు తినరాదు, మైదా పిండితో చేసిన ఏ వంట అయినా తినరాదు. అది మీకు ఫాస్ట్ ఫుడ్ కానీ, ప్రజెంట్ ఫుడ్ కానీ, ఇంట్లో కానీ బయట కానీ మైదా పిండితో చేసిన ఫుడ్, చికెన్, డ్రింక్స్, పెరుగు, ఈ వస్తువులు వదిలేసి ఆయిల్ వాడుకొని మజ్జిగ మంచిది.
పెరుగు కూడా మంచిదంటారు కదండి, హెయిర్ కి పెడుతూ ఉంటారు చాలా మంది. ఓకే.
ఇప్పుడు దొరుకుతుండే పెరుగు అనేది తినరాదు, అరుగుదల కాదు.
ఓకే.
మజ్జిగ ఎంతైనా వాడచ్చు. ఇలాంటి సలువు పదార్థాలు వాడుకోవచ్చు లక్షణంగా. ఈ పెరుగు వాడక ఈ పత్యాలు ఉంటూ ఈ ఆయిల్ వాడుకుంటూ వచ్చారంటే వీళ్ళకు పడుతుంది ఒక 2-3 నెలల్లో మంచి రిజల్ట్ ఉంటుంది. బట్టతల పైన కూడా ఇది పనిచేస్తుంది ఖచ్చితంగా. కాకపోతే ఒక 6 మంత్ మ్యాక్సిమం పైన వాడుకోవాలి బట్టతలకైతే.
ఓకే.
ఈ పత్తి ముందు వాడుకున్నాడంటే అద్భుతమైన రిజల్ట్స్. ఒకవేళ మీ వల్ల ఇలా చేసుకునే కాలేదు, లేక మీరు అందరికీ తెలియచేయాలన్నారు, వాళ్ళ వల్లనూ చేసుకునే కాలేదు అంటే మన దగ్గర తయారు చేసిన మందులు ఉంటాయి.
అవునండి. ఓకే.
మనం ఇదే కాక షాంపూ పౌడర్ ఉంటుంది, సీకాయి తలకి ఎలా వాడుకోవాలో చేసేది ఆ shampoo powder, Hair oil, కడుపులో కూడా మందులు ఉంటాయి కొన్ని, అది కూడా అందుబాటులో ఉంటుంది.
okay. ఓకే.
ఇక్కడైనా వచ్చి వాడుకోవచ్చు, లేదా ఇలా చేసైనా వాడుకోవచ్చు మీరు. మనం వచ్చి కర్ణాటక కోలార డిస్టిక్ ముಳುబాగుల్లో ఉంటాం.
ఓకే.
ఎవరైనా సరే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చైనా మందులు వాడుకోవచ్చు. రాని పక్షాన కొరియర్ ముఖాంతరంగా కూడా వాళ్ళ సమస్య తెలియచేసి ఫోటో పెట్టి లేక ఒక వీడియో పెడితే దానికి తగిన మందులు మా దగ్గర అందుబాటులో ఉంటాయి.
Thank you so much sir. మాకు తెలియని చాలా మంచి ఔషధాల గురించి చెప్పారు. చాలా మంది పెరుగు తినేస్తూ ఉంటారు. సో పెరుగు కూడా తినకూడదని మీ వల్లే నాకు తెలిసింది ఈరోజు.
పెరుగు తినకూడదు.
సో వ్యూవర్స్ చూసారు కదా, సార్ చెప్పినట్టు హెయిర్ ఆయిల్ ఇలా చేసుకొని మనం ఔషధం వాడితే చాలా మంచిది. అండ్ ఔషధాన్ని మనం ప్రిపేర్ చేసుకునే టైం ఉండదు కాబట్టి వీళ్ళే మనకి కొరియర్ ద్వారా షాంపూస్ని, ఈ ఆయిల్ని చేసి పంపిస్తారంట. సో కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ లొకేషన్ పెడతాము, సో సంప్రదించండి.